ప్రయాణికుల భద్రత కోసం టీజీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు కొత్త ఆలోచనతో ముందుకు వచ్చింది. డ్రైవింగ్ సమయంలో డ్రైవర్లు మొబైల్ ఫోన్ వినియోగించడం వలన అధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని భావించిన ఆర్టీసీ యాజమాన్యం డ్రైవర్లకు విధుల్లోకి no cell phone అనే నిబంధన అమలు చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు డిపోల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించింది. వరంగల్ రీజియన్లో మొదటగా పరకాల డిపో నుంచి దీనిని ప్రారంభించినట్లు వరంగల్ రీజనల్ మేనేజర్ విజయభాను తెలిపారు.
మేము ఆ, ప్రయాణికుల యొక్క ఆ, సురక్షిత ప్రయాణ సౌకర్యానికి మేము చాలా చర్యలు తీసుకుంటున్నాము. అందులో భాగంగానే మా యొక్క ప్రధాన కార్యాలయం నుండి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఆ, సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది పరకాల డిపోలో పూర్తి స్థాయిలో ఆ, బ్యాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా డ్రైవర్లందరూ తమ యొక్క సెల్ ఫోన్లన్నీ కూడా డిపోలోనే ఆ, సెక్యూరిటీలో డిపాజిట్ చేసి వాళ్ళు డ్యూటీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఏంటంటే అందరూ కూడా డ్రైవర్లు చాలా బాగా సహకరించడం జరిగింది. ఆ డ్రైవర్స్ అందరూ కూడా తమ యొక్క సెల్ ఫోన్లు ఆ, సెక్యూరిటీలు సెక్యూరిటీ బ్రాంచ్లో పెడుతున్నారు, పెట్టి వాళ్ళు డ్యూటీకి వెళ్తారు.
ఆర్టీసీలో సురక్షితమైన ప్రయాణం కోసం అనేక చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగానే టీజీఎస్ఆర్టీసీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. డ్రైవర్ ఆర్టీసీ డిపోలో బస్సు తన చేతికి తీసుకునే ముందు సెల్ ఫోన్ డిపోలో ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లో భద్రపరిచి వెళ్లాల్సి ఉంటుంది. మళ్ళీ విధులు ముగించుకొని బస్సు తిరిగి డిపోకు వచ్చిన తర్వాత సెల్ ఫోన్ తీసుకొని వెళ్తారు. ఇంటి నుంచి కానీ అత్యవసర సమయాల్లో సంబంధిత డ్రైవర్కు సమాచారం అందించడం కోసం డిపోలో ప్రత్యేకంగా ఓ సెల్ ఫోన్ నెంబర్ ఏర్పాటు చేశారు. ఆ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందిస్తే సంబంధిత బస్సు కండక్టర్ ద్వారా సదరు డ్రైవర్తో మాట్లాడిస్తారు. ఇలా డ్రైవర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి మంచి స్పందన వస్తుందని త్వరలోనే అన్ని డిపోలలో అమలు చేస్తామన్నారు.
ఇంట్లోనే సెల్ ఫోన్ లేకుండా వస్తున్నారు. వాళ్ళు చక్కగా బాగా సహకరిస్తూ ఉన్నారు. డ్రైవర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు దీని విషయంలో. మరి డ్రైవర్లు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళ యొక్క అటెన్షన్ డైవర్షన్ అవుతుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి, తద్వారా జరిగే ప్రమాదాలు నివారించడానికి ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. డ్రైవర్లు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఎక్కడి నుండి కూడా వాళ్ళ డ్రైవర్లు ప్రాబ్లం చెప్పలేదు. కండక్టర్ దగ్గర ఎట్లా సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కండక్టర్ ద్వారా వాళ్ళు మాట్లాడొచ్చు. లేదు అంటే ఆ, ఎక్కడైనా మన బస్ స్టాండ్లలో కూడా మనకు ఫోన్లు ఉంటాయి. ఆ బస్ స్టాండ్ ద్వారా కూడా వాళ్ళు మాట్లాడుకునే అవకాశం ఉంది. ఇప్పుడు హనుమకొండ బస్ స్టాండ్లో కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో ఉప్పల్లో కూడా ఫోన్కు ఫోన్స్ ఉంటాయి. మా సెక్యూరిటీ మన మా దగ్గర సూపర్వైజర్ దగ్గర వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ ఎమర్జెన్సీ కాల్ ఉంటే అటెండ్ చేసుకోవచ్చు. వాళ్ళకు తెలిసే విధంగా, వాళ్ళకు ఆ సమాచారాన్ని చే చేరవేసే విధంగా మా దగ్గర వ్యవస్థ కూడా ఏర్పాటు చేసే చేయడం జరిగింది. కాబట్టి ఏంటంటే డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు చాలా ధైర్యంగా సెల్ ఫోన్లు సెల్ ఫోన్ లేకుండా డ్రైవింగ్ చేయడం జరుగుతూ ఉంది.
తాను ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నానని, రవీందర్ తెలిపారు. విధుల్లోకి no cell phone అనే కాన్సెప్ట్ చాలా బాగుందన్నారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం ద్వారా దృష్టి మరల్చి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉందని, ప్రమాదాలను నివారించేందుకు దీనిని ప్రవేశపెట్టారని తెలిపారు. సెల్ ఫోన్ చేతిలో లేకపోవడం వల్ల ఎటువంటి లోటు లేదని, చాలా ప్రశాంతంగా ఉందని చెప్పారు. డ్రైవర్లకు అత్యవసర నిమిత్తం ఏదైనా సమాచారం చేయవలసి వస్తే డిపో నుంచి తనకు సమాచారం అందించడం జరుగుతుందని కండక్టర్ రాజేష్ తెలిపారు. డిపో నుంచి అందించిన సమాచారాన్ని డ్రైవర్కు చేరవేయడం జరుగుతుందన్నారు.
హన్మకొండ, హైదరాబాద్ పడుతుంది. బాగుందండి. ఇప్పుడు సెల్ ఫోన్ వాళ్ళు డిపోలో పెట్టుకుంటారు కనుక, లేకపోతే ఇంటికన్నా పెట్టేస్తాను. ఇప్పుడు టెన్షన్ లేకుంటున్నదండి. డ్యూటీ దిగే వరకు సుద్ధా టెన్షన్ లేకుంటున్నది. ఇంటికైనా పెట్టేస్తాం, లేకపోతే పరకాల డిపోలో మన సెక్యూరిటీ కాడ ఉన్నది, అక్కడనైనా పెడతామండి.
బస్సు ఇస్తారా?
అది ఇంటర్వ్యూ చేసేటప్పుడు, బస్సు ఇంటర్వ్యూ చేసేటప్పుడే అక్కడ తీసుకుంటారండి. బాగుంది సార్. ఆ టెన్షన్స్ ఏమి లేకుండా బాగా బాగా డ్రైవింగ్ చేస్తారు.
అంటే అంటే ఇప్పుడు డ్రైవర్ అన్న వాళ్ళ మొబైల్స్ కూడా మన నా దగ్గరనే, అంటే నా దగ్గర ఉండదు. నా దగ్గర మొబైల్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే నాకు కాల్ చేసడం వల్ల నేను ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే డ్రైవర్ గారికి చెప్పగలుగుతాను. ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మా సెక్యూరిటీ గార్డ్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడు ఇది డ్రైవర్ ఫోన్ మొబైల్ లేయడం వల్ల కొంచెం మంచిగా ఉన్నది అన్నట్టు అన్నట్టు ఎవరికి ఇబ్బంది కలగకుండా, అంటే ట్రా ట్రావెలింగ్ ప్యాసింజర్స్ ఇట్లా అన్నిట్లో మంచిగా ఉందన్న.
రెస్పాన్స్ ఎట్లా ఉంది? ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది పెట్టడం?
నయం, ఇంకా ఇంకా అందరు పాటించాలన్నట్టు, ఇక అందరు ఇంకా మంచి ఇంకా పెద్దగా చేస్తే దాన్ని ఇంకా నయం అన్నట్టు.